హాయ్ అండి, అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ప్రాంతానికి ఒకలాగా నాగుల చవితి జరుపుకుంటారు కదా. మేమైతే ప్రసాదంగా నువ్వుల చిమ్మిలి, చలిమిడి, వడపప్పు, ఆవు పాలు సమర్పిస్తాము స్వామివారికి. పుట్టలో పాలైతే పోసొస్తామన్నమాట. ఈరోజు ఉదయాన్నే లేచి దేవుడి దగ్గర, తులసమ్మ దగ్గర శుభ్రం చేసుకుని, ముగ్గు పెట్టుకుని, పసుపు కుంకుమ పెట్టేసుకుని నా మొదటి కార్తీక దీపం అయితే పెట్టుకున్నాను. ఈసారి సజ్జలతో చలిమిడి ప్రిపేర్ చేద్దామని చెప్పి నేను ముందు రోజే సజ్జల్ని నానబెట్టాను. వాటిని 2-3 సార్లు కడుక్కుని స్ట్రెయిన్ చేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టేసి మిక్సీ పట్టేసుకుంటే మెత్తని పిండిలాగా అవుతుంది. దాన్ని స్ట్రెయిన్ చేసేసుకుని ఇప్పుడు దీనిలోకి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని ఒక స్పూన్ బెల్లం పొడి వేసి ఈ రెండింటిని ముందుగా ఒకసారి మిక్స్ చేసుకుని కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ గట్టిగా చలిమిడి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది లూజ్గా ప్రిపేర్ చేయకూడదు, చాలా గట్టిగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నువ్వులు బెల్లం మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని చిమ్మిలి ముద్దని కూడా ఒక బాక్స్లో పెట్టుకుంటే మనం పాలు పోసేటప్పుడు తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. వీటిని చూసారా, వీటిని కొర్రలు, ఇవి పొట్టు తీయని కొర్రలు అనమాట. వీటిని పుట్టలో వేస్తామన్నమాట. ఇంకా పెసరపప్పు నానబెట్టింది, ఆవు పాలు అన్నీ ఒక బ్యాగ్లో సర్దుకుని తీసుకెళ్తున్నాను. మా వారు రావట్లేదు కాబట్టి టవల్ కూడా తీసుకెళ్తున్నాను, భుజం మీద వేసుకుని పాలు పోయటానికి అనమాట. ఇక్కడికి వచ్చేసా. ఈ టెంపుల్ చూసారా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ మా ఇంటి దగ్గరే ఉంటుంది. ఈరోజు ఉల్లి వెల్లుల్లి లేకుండా కత్తిపీటతో కానీ చాకుతో కానీ కట్ చేయకుండా ఉన్న పదార్థాలను మాత్రమే ప్రిపేర్ చేసుకుని తింటామన్నమాట.